అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ వర్క్లు ఎక్కడ పడితే అక్కడ మనం రోడ్స్ అన్ని కూడా వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అలాగే డ్రైన్స్ కానీ, అలాగే శ్మశానాలు, ఆ కాంపౌండ్ వాల్స్ కానీ, అలాగే చాలా దగ్గర మరి క్యాటిల్ షెడ్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా యలమంచిలి మున్సిపాలిటీలో కూడా మరి సుమారు ఒక 5 కోట్లతో వర్క్లు కూడా స్టార్ట్ అయినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతా ఉంది. ఇంకా పాత వర్క్లు కూడా, అంటే యానాద్రి కాలువ ఈ ఆక్యుపేషన్ల వల్ల ఎవరైతే మరి కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ కూడా డ్రాప్ అయిపోవటం వల్ల కొత్త కాంట్రాక్టర్ను కూడా మరి ఫైనలైజ్ చేసే దిశగా ఉంది. అలాగే మీకు తెలుసు, కల్వర్ట్లని, కొన్ని బ్రిడ్జ్లని ఇవన్నీ కూడా మనం చేపట్టాం. ఒక దీంట్లో మన యలమంచిలి రైల్వే స్టేషన్ కూడా శరవేగంగా మరి ఆధునీకరణ జరుగుతూ ఉంది. అలాగే రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా కొంత ఎక్కువగా ల్యాండ్ ఎక్కువగా వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో నేనే కొంత డైరెక్షన్ ఇవ్వటం వల్ల దాని డ్రాయింగ్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవటం వల్ల, అంటే అక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి అవి చేంజ్ చేయడం జరిగింది. సో అవి కూడా అప్రూవ్ అయి ఉన్నాయి. అవి కూడా రాబోయే రోజుల్లో స్టార్ట్ చేసేస్తాం. అలాగే ఇంటింటికి మున్సిపాలిటీలో కుళాయిలు దానికి కూడా ఈ మార్చిలోనే స్టార్ట్ చేస్తారు. అలాగే ఎస్టీపీలు కూడా మన యలమంచిలి దీంట్లో కూడా పని జరుగుతూ ఉంది పూర్తిగా. ఇలా డెవలప్మెంట్ ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. ఎక్కడ జరగలేనివి కూడా మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, చాలా ప్రెస్టీజియస్గా మిషన్ పునర్వనం అని చెప్పి 100-200 సంవత్సరాలు ఉన్న మర్రి చెట్లు, మరి రావి చెట్లు ఇవన్నీ కూడా మరి రీప్లాంటేషన్ చేయించాం. ఇలాగ అనేకమైనవి జరుగుతూ ఉన్నాయి డెవలప్మెంట్. అలాగే ఇప్పుడు అసెంబ్లీలో కూడా మనం మన హాస్పిటల్ గురించి, వాటి గురించి, రోడ్స్ గురించి, అలాగే శారదా నది గురించి, ఇవన్నీ కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ గురించి, అన్నిటి గురించి ప్రశ్నిస్తే మనం డిమాండ్స్ కూడా ముందు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా డిమాండ్స్ పెడతా ఉన్నాం. అలాగే ఒక వారం రోజుల్లో మన ఓపీ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ బ్లాక్ 1 సిఎస్ఆర్తో స్టార్ట్ చేయబోతున్నాం, అది కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే మీకు ఆయుష్మాన్ భవ ఇది కూడా కన్స్ట్రక్షన్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, బ్రహ్మాండంగా అన్ని కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అపోజిషన్ పార్టీ వాళ్ళ ఒక పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మీరు చూసే ఉంటారు, నిన్న కౌన్సిల్లో కూడా చాలా అధ్వానంగా వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు అవమానించాలంటే అన్నిసార్లు కూడా అవమానిస్తా ఉన్నారు. దారుణమైన పరిస్థితుల్లో ఉంది. నిన్న వెంకటేశ్వర స్వామి ఫోటోలు పట్టుకొని చెప్పులు వేసుకొని చూపించి ఆ తర్వాత కింద పడేసి అదే చెప్పులతో నడుచుకుంటూ వెళ్ళిపోయిన పరిస్థితి. ఇది చాలా దారుణం. ఎందుకంటున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి, 14-19 మధ్యలో ఎంత బ్రహ్మాండంగా ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అయిందే, 19-24 మధ్యలో దారుణమైన పరిస్థితి ఉంది. లడ్డూలు కలుషితం అయిపోయినాయి లడ్డూలు, అలాగే పరకామణి పరిస్థితులు ఇవన్నీ కూడా ఒకటి కాదు, దారుణమైన పరిస్థితి. వెంకటేశ్వర స్వామిని అవమానించే పరిస్థితి, రోజు రోజుకి అవమానిస్తా ఉన్నారు. జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ గా మాట్లాడారు, చాలా క్లియర్ గా మేము అన్ని మతాల్ని కులాల్ని గౌరవించాలి. ఎవరి అంటే ఏ కులానికి ఏ మతానికి ఉండే వాళ్ళ ఆచారాల్ని వాటిని గౌరవించాలి. అలాగే మన మతం మన సాంప్రదాయాల్ని చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది చాలా క్లారిటీగా ఇది చేసే ఉన్నారు. అలాంటిది రోజు రోజు నాకు అర్థం కావట్లే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మరి వాళ్ళ పదవుల కోసం ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారనేది నాకు అర్థం కాలే. జెండా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే దారుణమైన పరిస్థితి, కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళన్నా ఒప్పుకుంటున్నారా అని నాకు డౌట్. అంత దారుణంగా అవమానించే పరిస్థితి ఇవి. దయచేసి ఒకసారి అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం, ఎటు వెళ్తున్నాం, మన పరిస్థితి ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి. మనం ఏదన్నా ఒకటి మాట్లాడామంటే వెంటనే మరి వాళ్ళ సొంత పేపర్లో వాళ్ళ సొంత ఛానల్లో ఇష్టానుసారంగా రాయడం. నా మీద ఎన్ని ఆరోపణలు అంటే అన్ని ఆరోపణలు. భోగాపురం ల్యాండ్ కోసం ఒక పేపర్ నా మీద రాస్తే నేను కోర్టులో కూడా ఫైల్ చేశాను. ఈరోజు వాస్తవానికి నేను వెళ్ళాలి, డెఫినెట్గా చట్టరీత్యా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.